హాయ్ అండి, భక్షాలు అయితే రెడీ అయిపోయాయి. శనగలు తెచ్చుకొని ఇసురుకొని పప్పు అయితే పొయ్యి మీద ఉడకబెట్టుకొని అందులో చక్కెర లేకపోతే బెల్లమైనా వేసుకోవచ్చు. చక్కెర అక్కడనే పొయ్యి మీద ఆనకం పట్టుకొని చల్లారాక పప్పు దువ్వతోటి రుద్దుకొని మిక్సీ యూజ్ చేయకుండా మొత్తం మైదా పిండి కాకుండా సగం గోధుమ పిండి సగం మైదా పిండి తోటి ఆ పప్పు ఎక్కువగా ఉండి పిండి తక్కువగా ఉన్న భక్షాలు అయితే రెడీ చేసుకున్నానండి నా పద్ధతిలో. మొత్తం ఫుల్ వీడియో అయితే ఉంది, చూడండి ఎలా ఉన్నాయనేది. హాయ్ అండి, ఉగాది పండుగ రోజు నేను బచ్చాలు ఎలా చేసుకుంటానో ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను. ముందుగా అయితే నేనైతే పప్పు అయితే పొయ్యి మీద ఉడకబెట్టుకుంటాను. ఒక గంజు అయితే వెడల్పు గంజు ఇంత లోతున్నది అయితే తీసుకొని దీనికైతే బూడిద అయితే రాసి పెట్టుకుంటాను. ఇలా బూడిద రాసి పెట్టుకొని ఒక గ్లాస్కి అయితే నాలుగు గ్లాసుల వాటర్ ఈ గ్లాస్ తోటే కొలుచుకుంటాను. ఈ ఒక గ్లాస్ పప్పు తీసుకుంటే నాలుగు గ్లాసుల వాటర్ అయితే తీసుకుంటాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు గ్లాసులు ఎందుకు తీసుకుంటానంటే పప్పు చారు చేసుకుంటాను కాబట్టి నాలుగు గ్లాసుల వాటర్ అయితే తీసుకున్నాను. ఒక గ్లాస్ పప్పుకు నాలుగు గ్లాసులు తీసుకుని ఇంకా కొన్ని అయితే ఉన్నాయి, ఇవి కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే దీన్ని అయితే మూత పెట్టుకొని పొయ్యి మీద అయితే పెట్టుకుందాం. పొయ్యి అంటూ పెట్టేశాను. పొయ్యి మీద ఉడకబెట్టుకుంటాను పప్పు. పొయ్యి మీద ఉడకబెట్టుకున్న పప్పుతోటి బచ్చాలు చేసుకుంటే మస్తుంటాయని ప్రతి ఉగాది పండుగకి నేనైతే ఇలానే చేస్తాను. నేను చేసుకునే పద్ధతి ఇప్పుడు మీకు చూపిస్తాను. పొయ్యి అంటూ పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్ అయితే పొయ్యి మీద పెట్టుకుంటున్నాను. వాటర్ మసిల్లాక అందులో పప్పు అయితే వేస్తాను. శనగలు తీసుకొని వాటిని ఎండబెట్టుకొని ఇసురుకొని భక్షాలు చేసుకుంటానండి. నేను దుకాణంలో వాడే పప్పు అయితే చాలా వరకు తక్కువ. ఆ చాలా వరకు అయితే శనగలు తీసుకొని పప్పు ఇసురుకొని భక్షాలు చేసుకుంటాను. చాలా టేస్టీగా ఉంటాయి. నేనైతే మొన్న ఒక కేజీ శనగలు తీసుకున్నాను. తీసుకొని ఎండబెట్టుకొని ఇసురుకున్నాను. ఆ వీడియో మీకు షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఒక గ్లాస్ పప్పు అన్నాను కదా, ఒక గ్లాస్ పప్పు అయితే ఇప్పుడు తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ వరకు అయితే పప్పు తీసుకున్నానండి, ఇందులో వేసుకున్నాను. ఒకసారి అయితే వాటర్ తోటి కడిగి పెట్టుకున్నాను. ఇలా కొన్ని అయితే వాటర్ పోసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఎసరు వచ్చింది, అందులో పప్పు అయితే వేసుకుందాము. ఎసరు చూసారా ఎలా మసులుతుందో. ఇప్పుడు మనం గ్లాస్ పప్పు అయితే కడిగి పెట్టుకున్నాం కదా, ఇలా మనం ఇసురుకున్న పప్పులో అయితేనే పొట్టు ఉంటుందండి, కొనుకొచ్చుకున్న పప్పులో అయితే ఉండదు. పప్పు అయితే ఇందులో వేస్తున్నాను. మూత అయితే సగం వరకు పెట్టుకోవాలి, మొత్తం పెట్టకూడదు, పొంగిపోతుంది కాబట్టి సగం వరకు ఇలా మూత పెట్టుకొని మంట అయితే పెట్టుకోవాలి. పప్పు ఉడికేంత వరకు అయితే ఇప్పుడైతే మనం పిండి కలుపుకుందాము. పప్పు అయితే వేసేచ్చాం, పప్పు అయితే ఉడుకుతుంది. ఇప్పుడైతే పిండి కలుపుకుందాము. ఒక రెండు కప్పుల గోధుమ పిండి, రెండు కప్పుల గోధుమ పిండి, రెండు కప్పుల మైదా పిండి అయితే కలుపుకుంటాను. నేను ఎలా చేసుకుంటున్నానో చూపిస్తున్నాను. రెండు కప్పుల గోధుమ పిండి, ఇది ఇంట్లో పట్టించుకున్న గోధుమ పిండి అండి, బయట కొనుకొచ్చుకునేది కాదు. ఒక రెండు కప్పుల మైదా పిండి, కంపల్సరీ మైదా పిండి అయితే తీసుకోవాలి భక్షాలకు, ఎందుకంటే అది మైదా పిండికి అయితేనే సాగే గుణం ఉంటుంది కదా. రెండు కప్పుల మైదా పిండి.
కొంచెం ఉప్పు వేసుకొని పిండి అయితే కలుపుకుందాము. కొంచెం సాల్ట్ ఇప్పుడైతే కలుపుకుందాము. కొన్ని కొన్ని వాటర్ పోసి అయితే కలుపు. గోధుమ పిండితోటి కూడా పూర్తిగా చేసుకోవచ్చు, కానీ మనం పప్పు ఎట్లా పెట్టిన పప్పు అట్లానే ఉంటుంది. మైదం పిండి వేస్తేనే కొంచెం సాగుతుంది. పూర్తిగా మైదం పిండితోటి కూడా చేసుకుంటారు కదా, నాకైతే అలా ఇష్టం ఉండదు. సగం అది సగం ఇదైతే కలుపుతాను. మనం పప్పు ఉడికేంత వరకు ఇలా పిండి కలుపుకొని పెట్టుకుంటే కూడా పిండి కూడా మంచిగా నానుతుంది, మెత్తగా ఉంటుంది కదా, చేయడానికి కూడా ఈజీగా ఉంటుందని ఎప్పుడైతే ఇలానే కలిపి పెట్టుకుంటాను. ఉగాది అప్పుడే కాకుండా అప్పుడప్పుడు మధ్యలో కూడా చేసుకుంటారండి భక్షాలు. చాలా ఇష్టం మా ఇంట్లో అయితే, అందరు తింటారు, తినని వాళ్ళంటే ఎవరు ఉండరు, చాలా ఇష్టం. ఉగాది పండుగ వెళ్ళినాక కూడా ఎప్పుడైనా ఒకసారి చేయాలనుకున్నప్పుడు కూడా ఇట్లా చేసుకొని అయితే తింటాము. పిండి అయితే ఇలా కలిపి అయితే పెట్టుకున్నాను. దీని మీద ఒక మూత అయితే పొరలేసుకున్నాను. ఇప్పుడు పప్పు దగ్గరికి అయితే వెళ్ళాం. పప్పు అయితే ఉడుకుతుందండి. నేనైతే మూత కూడా సగం పెట్టుకున్నాను, ఎందుకనంటే అంత పొంగుతుందని. చూద్దాం ఎక్కడి వరకు ఉడికిందో. ఇంకా ఉడకాలి. ఇలా అయితే ఉడికింది. మూత అయితే ఇలానే పెట్టుకుందాం. మంట కూడా బాగా మండుతుంది. ఎండకైతే స్టార్ట్ చేశాను కదా, మంచి మంట మండుతుంది. పండుగ రోజు కూడా ఇలానే ఉంటుంది. అందుకే పొద్దున లేసి పని చేసుకుంటాను. ఆ రోజైతే ఈ పొయ్యి మీద ఉడకబెట్టుడు ప్రాసెస్ ఉంటుందని పొద్దున లేసి అయితే పని చేసుకుంటాను. పప్పు అయితే ఉడికిందని అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఉడికేసింది పప్పు అయితే. ఇప్పుడు దీన్ని అయితే వంపుకుందాము. పప్పుచారు కొరకైతే వంపుతున్నాను. ఈ చారు అదే ఈ చారు తోటి పప్పుచారు చేసుకుంటే మంచిగా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు ఎలా ఉంటుంది అనేది కామెంట్ చేయండి. పూర్తిగా మొత్తం వంపుకోవాలి, వాటర్ లేకుండా పూర్తిగా అయితే వంపుకుంటాను. అసలు భక్షాలకు మెయిన్ ప్రాసెస్ ఇదే, ఇక్కడనే మెయిన్.
ఇక్కడ మొత్తము ఈ పప్పుకున్న వాటర్ కూడా మొత్తం డ్రై అయ్యేటట్టు, మొత్తం గుంజేటట్టు, వాటర్ మొత్తం గుంజేటట్టు అయితే పప్పుచారుకి అయితే కొంచెం అయితే పప్పు తీసుకుంటున్నాను. కొంచెం పప్పుచారు చేసుకోవడానికి ఇంకైతే తీసుకుంటున్నాను. మంట పెట్టుకోవద్దు, మొత్తం నిక్కల మీదనే ఈ పప్పుకున్న వాటర్ మొత్తం గుంజాలి. కొంచెం పదన పదన ఉంది కదా, కొంచెం ఈ నిప్పుకల మీద పెట్టుకుంటే ఆ పదనంతా గుంజినాక అందులో చక్కెర అయితే వేసుకుంటాను. ఇప్పుడు నిప్పుకల మీదనే పప్పు పెట్టుకున్నాం కదా, మొత్తం వాటర్ లేకుండా అయితే గుంజేసింది చూసారా, కింద అయితే అడగంటుతుంది. పదన లేకుండా మొత్తం పప్పు అయితే డ్రై అవుతుంది. ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాను కదా, ఒక గ్లాసు హాఫ్ గ్లాస్ వరకు అయితే చక్కెర వేసుకోవాలి. నేను మా ఇంట్లో స్వీట్ ఎక్కువ తింటారు కాబట్టి కొంచెం తక్కువ తీసుకుంటాను ఒక గ్లాస్కి అయితే. ఈ చక్కెర వేసుకొని కలుపుకుందాం. బెల్లం కూడా వేసుకోవచ్చు, కానీ చక్కెరతోటే ఇష్టం మా వాళ్ళకు. చక్కెర వేసి ఇదే పొయ్యి మీద పెట్టాలి ఇట్లనే. ఇదే మెయిన్ ప్రాసెస్ అండి భక్షాలకు, టేస్ట్ రావడానికి ఇక్కడనే ఉంటుంది. ఇలా నేనైతే ఫస్ట్లో ఒకసారి రెండు సార్లు అయితే ఇది తెలియక మొత్తం వాటర్ వాటర్ అయ్యింది పప్పు మొత్తం పొయ్యి మీద ఇట్లా వాటర్ గుంజేదాకా పెట్టగా కొంచెం పెట్టుకొని ఇదే నిప్పుల మీద ఇలా ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఉంచుదాం, ఓకేనా. చక్కెర వేసుకున్నాక ఇప్పుడు పప్పు ఎలా ఉందో చూద్దాము. చూసారా, చక్కెర మొత్తం కరిగిపోయింది ఈ పప్పులో. కరిగిన చక్కెరలో అయితే పప్పు అయితే ఉడుకుతుంది కదా. ఇలా మొత్తం మనము నిప్పుల మీదనే నేత మంట పెట్టుకోవాలి చూసారా, నిప్పుల మీదనే ఇలా ఉడికించుకున్నాం అనుకోండి, ఇది ఎండాకాలంలోనైనా కూడా ఇది కొంచెం ఆనకం పట్టినట్టు ఉంటుంది కాబట్టి రెండు రోజులైనా భక్షాలు అయితే ఖరాబ్ కావండి. మనం మిక్సీలో పట్టుకున్న భక్షాలు అయితే సాయంత్రం వరకే ఖరాబ్ అవుతాయి. ఇంకా ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఈ వాటర్ మొత్తం ఇనికేటట్టు అయితే పొయ్యి మీదనే ఉంచుకోవాలి. తర్వాత పప్పు దువ్వతోటి మెత్తగా అనుకుంటే సరిపోతుంది. ఒక రెండు నిమిషాలు అయితే ఉంచుదాం, మూత పెట్టుకుందాము. మంట కూడా ఎక్కువ ఏం పెట్టట్లేదు, ఈ మంట కూడా గుంజేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఒకసారి చూద్దాం, వాటర్ అయితే మొత్తం గుంజినాయి. ఇప్పుడైతే దించేసుకుందాము. దించి కిచెన్లోకి అయితే తీసుకెళ్దాం. ఇప్పుడైతే పొయ్యి మీద నుంచి కిచెన్లోకి అయితే తీసుకొచ్చాను. పప్పు చల్లారాక భక్షాలు అయితే చేద్దాము. ఒక ఫిఫ్టీ మినిట్స్ టైం పడుతుంది ఇది చల్లారడానికి. ఇది పూర్తిగా చల్లారింది కదా, దీన్ని కొంచెం మనం మిక్సీ పట్టన అవసరం లేదు. ఈ పప్పు దువ్వ అందుకొని కొంచెం దీన్ని ఇట్లా అనుకుంటే, మేమైతే దీన్ని పప్పు దువ్వ అందుకొని దువ్వుకోవాలని అంటాము. మెదుపుకోవాలి, దువ్వుకోవాలి, మెత్తగా అనుకోవాలి అని అంటాం. మిక్సీ పట్టను ఎప్పుడైనా ఇలా అయితే అనుకుంటాను. ఇలా అనుకొని ఒక గిన్నెలో అయితే వేసుకుంటే, నేను పొయ్యి మీద ఉడకబెట్టుకున్నాను కదా, ఈ మట్టి అంతా అయితే పడకుండా ఉంటుంది కాబట్టి ఇలా అనుకుంటాను. చూసారా, ఇలా మెత్తగా అవుతుంది. మనం మిక్సీ పట్టన అవసరం లేదు. ఇలా అనుకున్నాక ఒక గిన్నెలో అయితే వేసుకుందాం.
పప్పు అయితే మొత్తం ఈ గిన్నెలో వేసుకున్నానండి. ఆ గిన్నె అయితే బయట వేసుకున్నాను. మనం అప్పుడు కలిపి పెట్టుకున్న పిండి కూడా మెత్తగా అయిపోయింది. చూసారా, ఇలా అయింది. స్టవ్ కూడా అంటు పెట్టుకొని పెనం కూడా పెట్టుకున్నాను. ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాం, ఓకేనా? చాలా కష్టపడి ఎండలో చేస్తున్నాను. ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇలానే చేసుకుంటాను. భక్షాలంటే మా ఇంట్లో అందరికీ ఇష్టమేనండి. మా ఇంట్లో ఇష్టం లేని వాళ్ళు అసలు లేన లేరు అనుకోవాలి భక్షాలంటే. ఇలానే చేస్తాను. నెయ్యి అయితే వేసుకొని చేసుకుంటాను, కానీ నెయ్యి అయితే లేదు ఈరోజు. ఇదంతా నేను మా అత్తమ్మ దగ్గరనే నేర్చుకున్నాను ఈ ప్రాసెస్ మొత్తము. నేను స్టార్ట్ చేసినప్పటి నుంచి వెళ్ళి భక్షాలు అయితే ఇలానే చేస్తాను. పొయ్యి మీద ఉడకబెట్టుకొని పప్పు ఉడకబెట్టుకొని ఇలా భక్షాలు అయితే చేస్తానండి. నాకు ఇంతవరకు అసలు కుక్కర్లో ఉడకబెట్టి పప్పు ఉడకబెట్టి భక్షాలు ఇంతవరకు చేయలేదండి నాకు తెలిసినప్పటి నుంచి వెళ్ళి. ఎందుకో నాకు ఇదే అలవాటు అయిపోయింది. ఇక చూడాలి, ఒకసారి కుక్కర్లో ఉడకబెట్టి కూడా చేయాలనుకుంటున్నాను, ఎలా వస్తుందో ఇంతవరకు. ఇలా పప్పు బాగా ఉండాలి, పిండి అయితే తక్కువగా ఉండాలి అని మా అత్తమ్మ అయితే అంటుంది. ఇప్పుడైతే దీన్ని కాల్చుకుందాము. నూనె వేసే కాల్చుకుంటున్నాను. నెయ్యి వేసుకుంటే బాగుంటుంది, కానీ నెయ్యి అయితే లేదండి. ఉన్నది చెప్పాలి, దీన్ని నెయ్యి కూడా అనొచ్చు కదా, అలా అనను. కొంచెం నూనె వేసి ఇలా ఒత్తుకుంటే ఇలా కాల్చుకుంటాను. నేను చేసుకున్న పద్ధతే చెప్తున్నానండి, నేనేమో కొత్తగా చేతే చెప్తలేను. నేను ఉగాది పండుగ రోజు ఎలా కాల్చుకుంటాను, ఎలా చేసుకుంటాను, అప్పాలు చేసుకునే పద్ధతే చెప్తున్నాను. ఇలా చేసుకుంటానండి. మా ఇంట్లో అయితే భక్షాలలో పప్పు ఎక్కువగా ఉండాలి, పిండి తక్కువగా ఉండాలి, అలా ఇష్టపడతారు. నేనైతే అలానే చేస్తాను. ఇప్పుడు పప్పు ఎక్కువగా ఉంటుంది నేను చేసే భక్షాలలో, పిండి అయితే తక్కువగా ఉంటుందండి. పప్పు కూడా రెండు మూడు రోజులు ఉంటుంది, భక్షాలు కూడా రెండు మూడు రోజులు ఉంటాయి. మనము పొయ్యి మీద అయితే చక్కెరలో ఆనకం పెట్టినట్టయితే ఉడికించుకున్నాం కదా, తింటా ఉంటే కూడా మంచిగా ఉంటుందండి పప్పు అయితే. నెయ్యి వేసి కాల్చుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. అటు ఇటు రెండు సైడ్లు అయితే కాల్చుకోవాలి. ఇలా రెండు సైడ్లు అయితే కాల్చుకున్నాను, ప్లేట్లో అయితే వేసుకున్నాను. మళ్ళీ కొంచెం నూనె వేసి మిగతాయి కూడా కాల్చుకున్నాము. పండుగ రోజు అయితే అవసరం ఉన్నంత చేస్తానండి. ఆ రోజు అయితే వేరే వాళ్ళు కూడా వస్తారు భక్షాలకు, వాళ్ళకు దేవుళ్ళ దగ్గర అన్నిటి దగ్గర అయితే పెట్టేసుకుంటాను. ఆ అవసరం ఉన్నంత చేసుకొని మళ్ళీ మిగతాది అయితే సాయంత్రం ఈవినింగ్ చేస్తాను. ఆ రోజు టైం సరిపోదు కదా. మళ్ళీ పిల్లలు ఎప్పుడన్నా ఎండాకాలంలో పిల్లలు అడుగుతారు, అలా కూడా చేస్తాను. ఆయిల్ వేసి ఇలా చేసి పెట్టుకుంటాను. చేసి పెట్టుకొని ఆయిల్ వేసి ఇలా ఒత్తుకుంటాను.
ఇలా ఒత్తుకొని మళ్ళీ సైడ్ నుంచి కొంచెం నూనె నెయ్యి అన్న వేసుకొని కాల్చుకుంటాను. భక్షాలు అయితే రెడీ అయిపోయాయి. శనగలు తెచ్చుకొని ఇసురుకొని పప్పు అయితే పొయ్యి మీద ఉడకబెట్టుకొని అందులో చక్కెర లేకపోతే బెల్లమైనా వేసుకోవచ్చు. చక్కెర అక్కడనే పొయ్యి మీద ఆనకం పట్టుకొని చల్లారాక పప్పు దువ్వతోటి రుద్దుకొని మిక్సీ యూజ్ చేయకుండా మొత్తం మైదా పిండి కాకుండా సగం గోధుమ పిండి సగం మైదా పిండితోటి పప్పు ఎక్కువగా ఉండి పిండి తక్కువగా ఉన్న భక్షాలు అయితే రెడీ చేసుకున్నానండి నా పద్ధతిలో. మొత్తం ఫుల్ వీడియో అయితే ఉంది, చూడండి ఎలా ఉన్నాయి అనేది. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి భక్షాలు అయితే. ఇప్పుడు మొత్తం రెడీ అయిపోయాయి. వేడివేడిగా ఉన్నప్పుడు తింటే చాలా బాగుంటాయి. నేను చేసుకున్న భక్షాలు అయితే ఇలా ఉంటాయండి. టేస్ట్ చూసి చూపిస్తాను.
పదహైదు ఇస్తాను.
చూసారా, పప్పు అయితే ఎక్కువగా ఉంటుంది, పిండి తక్కువగా ఉంటుంది. మా ఇంట్లో అయితే చాలా ఇష్టం ఇలా తినడం. మనం బయట కొనుకొచ్చుకున్న భక్షాలు బొబ్బట్లు ఉంటాయి చూడండి, మైదా పిండి ఎక్కువగా ఉంటుంది, పిండి అయితే కొంచెం గింత పెడతారు మిక్సీ బట్టి. అలా కాకుండా ఇలా వేడివేడిగా ఉన్నాయి కొంచెం, చూసారా, మొత్తం పిండి ఎక్కువగా ఉంటుంది, సారీ పప్పు ఎక్కువగా ఉంటుంది, పిండి అయితే తక్కువగా ఉంటుంది. ఇలా అంటే చాలా ఇష్టం.
ఏ లేదు లేదు, లోన్లు ఏం లేవు, ఫైనాన్స్ చేయించు.
సూపర్ ఉన్నాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ పద్ధతిలో, మీరే బాగున్నాయని కామెంట్ అయితే పెడతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి.